కృష్ణాపురం గ్రామంలో కేశవానంద అనే స్వామీజీ ఉండేవాడు. ఒకరోజు ఆయన దగ్గరికి రమణ అనే యువకుడు వచ్చాడు. రాగానే ఆయన కాళ్ళపై పడిపోయాడు. అయ్యా, నాకు కోపం చాలా ఎక్కువ. మాటలు కటువుగా ఉంటున్నాయి. దాంతో అందరితోనూ మాట్లా పోట్లాడుతున్నాను. ఇంట్లో కాదు ఊళ్ళో నన్ను అందరూ ద్వేషిస్తూ ఉన్నారు. నేనేం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు స్వామీజీ, నీ కోపం తగ్గాలంటే నీవు మెడలో అసలైన పులిగోరు వేసుకోవాలి. మన పక్క లో ఊరిలో ఉన్న అడవిలో ఒక ముసలి పులి ఉంది. దాని దగ్గరికి వెళ్ళి నేను పంపానని చెబితే అది నిన్నేమీ చెయ్యదు. వెళ్ళి తెచ్చుకో అన్నాడు. ఆ తర్వాత ఉదయమే కేశవ అడవికి వెళ్ళాడు. బక్కచిక్కిన ముసలి దగ్గరికి వెళ్ళాడు.
పులి.
స్వామీజీ పేరు చెప్పాడు. దాంతో అదేమీ చెయ్యలేదు. కానీ నాకు వయసైపోయింది కాబట్టి వేటాడలేకపోతున్నాను. నాకు ప్రతి రోజు ఆహారం తెచ్చిపెడితే గోరు ఇస్తాను అని చెప్తుంది. అప్పటి నుంచి కేశవ ప్రతిరోజు దానికి మాంసం, చేపలు తీసుకుపోవడం మొదలుపెట్టాడు. రోజంతా దానితో ఉండేవాడు. కాళ్ళు కూడా లేవలేని దానిపై జాలి చూపించడం మొదలుపెట్టాడు. దాంతో దాన్ని ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు. ఒకరోజు పులి, కేశవ, నేను చనిపోయే సమయం వచ్చింది. చనిపోయాక నా గోళ్ళు తీసుకో అని చెబుతూ కన్ను మూసింది. కేశవ దాని మరణాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. స్వామీజీ దగ్గరికి వచ్చి ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు. ఇక జంతువు చనిపోయింది, ఇంత ఏడుస్తున్నావు కదా, అదే సానుభూతి, ప్రేమ నీ చుట్టూ ఉన్న మనుషుల మీద చూపించు కేశవ. మనసు లోపల ప్రేమ, జాలి ఉంటే సరిపోదు, దాన్ని చూపాలి. ఇలా చూపడం మొదలు పెడితే నీ కోపం తగ్గుతుంది, నిన్ను అందరూ ప్రేమిస్తారు అని చెప్పాడు. అప్పటి నుంచి కేశవకు ఎవరు ఎదురుపడినా ఇబ్బంది పెట్టేవాడు కాదు. పట్టించుకుని సౌమ్యంగా మాట్లాడేవాడు. అలా అతనికి అందరూ బంధువులుగా కనిపిస్తూ ఉన్నారు ఆ ఊరిలో.